ఆ సమయంలో కూడా ఈ ప్రజల ఆహాకారాలకు ఒక కరెక్ట్ నాయకుడు కావాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి సోషలిస్ట్ పార్టీ యొక్క మూల నాయకుల్ని మొత్తం రాజకీయ గణమే కానీ, విద్యార్థి గణమే కానీ, యువతరమే కానీ అందరూ కూడా ఆయన తలుపు తట్టినటువంటి పరిస్థితి. ఆ ఉన్నటువంటి పరిస్థితి లోపల దాదాపు రాజకీయాల నుంచి నిష్క్రమించినటువంటి ఆయన ఆ రోజునటువంటి పరిస్థితిని మదిలించుకొని వచ్చినటువంటి ఆహాకారాల మధ్య నాయకత్వ శూన్యత నుంచి ఏదైతే సరైనటువంటి సమస్యల నుంచి ప్రజలకు పూర్తి స్థాయి దిశానిర్దేశం చేయాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా జయప్రకాష్ నారాయణను బీహార్లో కానీ అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకత్వాన్ని కూడా ఆయన నాయకత్వాన్ని ఆమోదించేటటువంటి దశలో కూడా భారతీయ జనసంఘ్ నుంచి అటల్ బిహారీ వాజ్పేయి కానీ, అదేవిధంగా ఆనాడు ఉత్తరప్రదేశ్ లోపల కానీ ఉత్తర భారతంలో కానీ ప్రచండమైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి చౌదరి చరణ్ సింగ్ కానీ, అదేవిధంగా ఓల్డ్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఆ ఏకాభిప్రాయంతో ఆమోదించినటువంటి నాయకత్వం శ్రీ జయప్రకాష్ నారాయణది. అది పూర్తిగా యూత్ మూమెంట్ అది. ఎందుకంటే గుజరాత్ మూమెంటే కానీ బీహార్ మూమెంటే కానీ మొత్తం మొత్తము దేశంలో తరలిపోతున్నటువంటి వాతావరణం అంతా కూడా యూత్ మూమెంట్ వైపు టర్న్ అయిపోయింది. మొత్తం యూత్ మొత్తము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, అదేవిధంగా శ్రీమతి ఇందిరాగాంధీ నిర్ణయాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా అవినీతికి వ్యతిరేకంగా మొత్తం యూత్ అనేటటువంటిది ఏకఛత్రాధిపత్యం వహిస్తున్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ రూ రూలింగ్ను తిరుగుబాటు వైపు పోతున్నటువంటి దశ. అటువంటి ద దశ లోపల విద్యార్థులందరికీ యూత్ అంతటి కూడా ఒకే ఆశాజ్యోతి, దేశం మొత్తం మీద ఒకే నినాదం ఏంటంటే అంధేరేమే ఏక్ ప్రకాష్ జయప్రకాష్ జయప్రకాష్. ఈ నినాదం మొత్తం దేశం మొత్తం మారుమోగుతున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి లోపల ఉద్యమ నాయకత్వానికి సిద్ధమైనటువంటి జయప్రకాష్ నారాయణ తన కర్తవ్యంగా సామధాన భేద దండోపాయాలు అనేటటువంటి ఏదైతే ప్రాక్టీస్గా తనకున్నటువంటి అనుభవంతో ముందు ఇష్యూను సామరస్యంగా డీల్ చేసేటటువంటి ఒక ప్రయత్నం చేయడంలో కూడా భాగంగా ఆయన ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీతోటి డైరెక్ట్ చర్చలకు ముందుకెళ్ళినటువంటి పరిస్థితి అది. అయితే శ్రీమతి గా ఇందిరాగాంధీ జయప్రకాష్ నారాయణ తోటి ఉన్నటువంటి గత వ్యక్తిగత సంబంధాలు అనేటటువంటి దాన్ని పక్కన పెట్టుకొని ఇది రాజకీయ చర్చగా మాత్రమే భావించి ఆయన ఆ రోజు ఉన్నటువంటి సింపుల్ డిమాండ్ ఏంటిదంటే అవినీతికి వ్యతిరేకంగా ఏదైతే విద్యార్థులు ఉద్యమం చేస్తుండ్రో అవినీతికి ప్రధానంగా ఉన్నటువంటి ఆ ముఖ్యమంత్రులను మీరు తీసేసి ఒక సామరస్య వాతావరణం నెలకొల్పాలనేటటువంటిది ఒక సాధారణమైనటువంటి జెన్యున్ డిమాండ్ అది. అయితే శ్రీమతి ఇందిరాగాంధీ ఏంటిదంటే ఇది ఆమెకున్నటువంటి మానసిక పరిస్థితి కారణంగా ఆ డిమాండ్ను ఆమె ఒప్పుకోవడానికి వీలు లేనటువంటి విధంగా ఆ చర్చలను కొనసాగించడం అనేటటువంటిది జరగడం ద్వారా మొట్టమొదటిసారిగా చర్చలు అనేటటువంటిది వైఫల్యం చెందింది. ఈ వైఫల్యం చెందిన చర్చలపైన దేశం ఒక్కసారి భగ్గుమనేటటువంటి పరిస్థితికి వచ్చింది. విధిలేని పరిస్థితుల్లో కూడా జయప్రకాష్ నారాయణ తన ఉద్యమాన్ని ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆమోదం కారణంగా ఈ అవినీతి వ్యతిరేక ఉద్యమం అనేటటువంటి దాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. సరిగ్గా అదే సమయంలో కూడా మే ఎనిమిదవ తేదీ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అంతక్రితము ఉన్నటువంటి వాతావరణం ప్రకారము ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ఏదైతే ఆర్థిక అదేవిధంగా అశాంతి సంతులనం, నిరుద్యోగము, తక్కువ వేతనము ఇవన్నిటిని కూడా కలుపుకొని రైల్వే కార్మికులు వచ్చినటువంటి ఒక అశాంతికి అనుకూలంగా ఆ రోజున్నటువంటి రైల్వే వర్కర్స్ అందరూ కూడా ఒక పెద్ద ఎత్తున అన్ని ఆర్గనైజేషన్స్ యూనిట్ అయి జార్జ్ ఫెర్నాండస్ నాయకత్వంలో ఒక స్ట్రైక్ అనేటటువంటిది, దేశవ్యాప్త స్ట్రైక్ అనేటటువంటిది ఈ పిలుపు ఇవ్వడం జరిగింది. అది జార్జ్ ఫెర్నాండస్ నేతృత్వంలో వస్తున్నటువంటి ఈ రైల్వే ఉద్యమం అనేటటువంటిది మొత్తం దేశంను ప్రభావితం చెందించడం కాక దాదాపు మూడు నెలల పాటు మొత్తం రైల్వేలను స్పందించడం కాక డైరెక్ట్ ఈ స్ట్రైక్లో కూడా పార్టిసిపేట్ చేయడము, అదేవిధంగా మొత్తానికి మూడు లక్షల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేయడం అనేటటువంటి కారణంగా దేశ చరిత్రలోనే అతిపెద్ద శ్రామిక ఉద్యమంగా ఇది డెవలప్ కావడం అనేటటువంటిది మరొక కీలకమైనటువంటి పరిణామం.